హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మనకు రెండు ఎకరాలు ఇది. ఈ నక్ష రోడ్ ఇది. అంటే మాకు ఇరవై ఫీట్ల రోడ్ అండి ఇది. ఈ ఇరవై ఫీట్ల రోడ్డుకు ఆనుకొని మనకు రెండు ఎకరాలు ఈ కడి ఉంది కదా, ఈ కని దగ్గర నుంచి చుట్టూ కడిలు ఉందండి. ఈ రోడ్ ఫేసింగ్ కూడా మనం దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. ఇది ఇరవై ఫీట్ల రోడ్ ఇది. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఫుల్ రెడ్ సాయిల్గా ఉంది ల్యాండ్ ఇది. మనకు ఆ చెట్లు కనబడుతుంది కదా, ఆ చెట్ల వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకి. ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇదంతా. అక్కడ కనబడేది అయితే బోర్ అది. ఆ కడిల వరకు చుట్టూ కడిలు. రెండు ఎకరాలండి ఇది. ఇందులో బోర్ కూడా ఉంది, వాటర్ కూడా ఉందండి. ఏమైనా తోటకైతే బాగుంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్గా ఉంది చూడండి, ల్యాండ్ చూడండి, రెడ్ సాయిల్ ఉంది. ఇది జనగాం జిల్లా నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. ఇది నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. చుట్టూ కడిలు ఉంది చూడండి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఆ చెట్ల దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఈ చుట్టుపక్కల అంతా పొలాలే ఉన్నాయి. మనకు అక్కడ వరకు అంతా రోడ్ ఫేసింగ్ అది. ఇది జనగాం మండలం, జనగాం డిస్టిక్ వస్తుందండి. మనకు జనగాం డిస్టిక్ నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. ఇక్కడ బోరు ఇది, వాటర్ కూడా పడ్డాయండి. ఇది సిద్దిపేట హైవే నుంచి కూడా మూడు కిలోమీటర్ దూరం ఉంటుందండి. సిద్దిపేట హైవే నుంచి మనకు మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాం డిస్టిక్ నుంచి నాలుగు కిలోమీటర్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే అరవై కిలోమీటర్ వస్తుందండి. Pure red soil land.
ఇందులో ఇద్దరు తీసుకున్నా, ముగ్గురు తీసుకున్నా కూడా బాగా రోడ్ ఫేసింగ్ బాగుంది కాబట్టి అందరికి వర్తిస్తుందండి. రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే వస్తుంది. ఇది తోట పెట్టుకుంటే, ఎందుకంటే బోర్ ఉంది కాబట్టి తోట పెట్టుకుంటే ఇంకా జబర్దస్త్ ఉంటుంది.